అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది G&L Learning Zone. ఇది ఒక విద్య మరియు టెక్ సమాచారం ఛానల్. ఇక్కడ మీరు కొత్త టూల్స్ను, సాఫ్ట్వేర్లను తెలుగులో సులభంగా నేర్చుకోవచ్చు. ఈరోజు మనం టాబ్లూ అనే పవర్ఫుల్ టూల్ గురించి తెలుగులో తెలుసుకుందాం. ఇది డేటాను విజువల్గా చూపించడంలో ప్రపంచంలో టాప్ టూల్స్లో ఒకటి. What is Tableau? Tableau అంటే ఏమిటి? టాబ్లూ అనేది ఒక డేటా విజువలైజేషన్ టూల్. అంటే మన దగ్గరలో ఉన్న పెద్ద పరిమాణంలో డేటాను చార్ట్లు, గ్రాఫ్లు, మ్యాప్లు వంటి విజువల్స్ రూపంలో సులభంగా అర్థమయ్యేలా చూపించడమే దీని ముఖ్య ఉద్దేశం. ఉదాహరణకు మీ దగ్గర ఒక ఎక్సెల్ షీట్ ఉందనుకోండి. దానిలో వందలాది రోసు, కాలమ్స్ డేటా ఉంటాయి. అవన్నీ చూసినప్పుడు ఎవరి అమ్మకాలు ఎక్కువ, ఏ నెలలో ఆదాయం తగ్గింది, లేక ఎక్కడ ఎక్కువ వ్యయం జరిగింది అనేది వెంటనే అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ అదే డేటాను ట్యాబ్లూలో తెరిచి line chart, bar chart, pie chart, map chart వంటివి చూపిస్తే మీరు ఒక్కసారి చూడగానే ముఖ్యమైన సమాచారం క్లియర్గా గ్రహించగలుగుతారు. అంటే టాబ్లూ అనేది డేటాను స్పష్టంగా చూపించే ఒక పవర్ఫుల్ టూల్. ఇది ప్రోగ్రామింగ్ జ్ఞానం లేకపోయినా సరే డ్రాగ్ అండ్ డ్రాప్ పద్ధతిలో సులభంగా వాడవచ్చు. అంటే మీరు ఎక్సెల్లో ఉన్న డేటాను తీసుకొని కేవలం మౌస్ ఉపయోగించి విజువల్స్ అనేది సృష్టించవచ్చు. ఇది బిగినర్కి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఒక బిజినెస్ యజమాని అయినా, లేదా ఒక స్టూడెంట్ అయినా, లేదా ఒక డేటా అనలిస్ట్ అయినా ట్యాబ్లు మీ డేటాను విశ్లేషించేందుకు, ప్రదర్శించేందుకు మరియు వినియోగదారులకు అందుబాటులో ఉంచేందుకు అద్భుతంగా సహాయపడుతుంది. అందుకే నేటి రోజుల్లో కంపెనీలు, హాస్పిటల్స్, విద్యా సంస్థలు, ప్రభుత్వ విభాగాలు కూడా ట్యాబ్లూని విస్తృతంగా వాడుతున్నాయి. అసలు ట్యాబ్లూ అనేది దేనికి? Why Tableau? Tableau అనేది ఎందుకు అవసరం మనకి? ప్రస్తుతం ప్రతి కంపెనీలోనూ, సంస్థలోనూ డేటా అనేది అత్యంత విలువైన ఆస్తి అయిపోయింది. రోజుకో కొత్త గణాంకం, లావాదేవీ, కస్టమర్ డీటెయిల్ ఇవన్నీ డేటా రూపంలో నిల్వ అవుతుంటాయి. అలాంటి డేటా ఒక ఎక్సెల్ ఫైల్లో ఉన్నప్పుడు చూస్తే పెద్దగా అర్థం కాకపోవచ్చు. అలాగే టెక్స్ట్ రూపంలో ఉన్న డేటాను చూస్తే మానవ మెదడు ఒకసారి చూసి గ్రహించలేకపోతుంది. అందుకే ఈ డేటా ఆధారంగా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవడానికి ట్యాబ్లూ అనేది చాలా అవసరం. ట్యాబ్లూ ఉపయోగించాలనుకునే ప్రధాన కారణాలు ఏంటంటే, వేగంగా పనిచేస్తుంది, అంటే స్పీడ్.
చాలా పెద్ద డేటాను సెకండ్స్లో ప్రాసెస్ చేసి విజువల్స్ చూపించగలదు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి యూజర్ ఫ్రెండ్లీ. యూజర్ ఫ్రెండ్లీ అంటే వినియోగదారులకు సులభంగా అర్థమవుతుంది. ప్రోగ్రామింగ్ అవసరం లేదు, జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్, మీరు ఎవరైనా వాడగలరు. నెక్స్ట్ వన్ వచ్చి eye catching and interactive dashboards, అంటే అందమైన ఆకర్షణీయమైన డాష్బోర్డ్లు. మీరు సృష్టించే గ్రాఫులు, చార్ట్లు అచ్చం పవర్ పాయింట్లా కాకుండా లైవ్ ఇంటరాక్టివ్గా ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డైరెక్ట్ కనెక్షన్. ప్రతి ఫలితాన్ని సులభంగా విశ్లేషించవచ్చు. సేల్స్ ఎందుకు తగ్గింది, ప్రాఫిట్ ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉంది, అన్ని గణాంకాలు ఆధారంగా చూపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈజీ పబ్లిషింగ్ అండ్ షేరింగ్. బహుళ డేటా సోర్సులకు కనెక్ట్ అవుతుంది. అంటే Excel, Google Sheets, databases, clouds, మీకు కావాల్సిన డేటా ఎక్కడున్నా ట్యాబ్లు చదవగలదు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రోయింగ్ మార్కెట్. సంస్థ అంతటా షేర్ చేయవచ్చు. ఒక డాష్ బోర్డ్ని మీ టీం మొత్తం రియల్ టైంలో చూడగలదు. అందుకే ట్యాబ్లు అనేది డేటాను అర్థం చేసుకోవడానికి, డేటాలోని విలువలను బయటకు తీసేందుకు ఇప్పటి ఆధునిక డేటా ప్రపంచంలో అత్యంత శక్తిమైన టూల్గా నిలిచింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి types of charts in Tableau, అంటే ట్యాబ్లూ కనెక్ట్ అయ్యే డేటా సోర్సులు. ట్యాబ్లూకి డేటాను తీసుకుని సోర్సులు చాలా ఉంటాయి. సాధారణంగా మనం ఉపయోగించే ఎక్సెల్, సిఎస్వి ఫైల్ నుంచే కాదు, Google Sheets, Microsoft Access, SQL Server, MySQL, Oracle వంటి పెద్ద పెద్ద డేటాబేసులతో ట్యాబ్లూ కనెక్ట్ అవుతుంది. మొత్తంగా చూస్తే 50కి పైగా డేటా సోర్సులకు ట్యాబ్లూ కనెక్షన్ ఇవ్వగలదు. ఇందులో క్లౌడ్ బేస్డ్ ప్లాట్ఫామ్స్ అయినా, అమెజాన్ వెబ్ సర్వీసెస్ అయినా, Google BigQuery, Snowflake, Salesforce వంటివి కూడా ఉన్నాయి. అంటే మీరు డేటాని లోకల్ ఫైల్స్లో ఉంచినా లేక ఇంటర్నెట్లో క్లౌడ్లో ఉంచిన ట్యాబ్లు ఆ డేటాని చదవగలదు, విజువలైజ్ చేయగలదు. ఇది డేటా అనాలిసిస్ని ఇంకా సులభతరం చేస్తుంది. ఒకసారి కనెక్ట్ అయిన తర్వాత మీరు ఆ డేటాను ఉపయోగించి గ్రాఫ్లు, చార్ట్లు, డాష్బోర్డ్లను సృష్టించవచ్చు. అందుకే చిన్న చిన్న కంపెనీ నుంచి పెద్ద కార్పొరేట్ స్థాయిలోని సంస్థల దాకా ట్యాబ్లూకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ట్యాబ్లూలో వచ్చే చార్ట్లు ఏముంటాయి అంటే మనకి ట్యాబ్లూలో మనం బహుళ రకాల గ్రాఫికల్ విజువల్స్ను సృష్టించవచ్చు. ఇవన్నీ డేటాని స్పష్టంగా, ఆకర్షణీయంగా చూపించడంలో చాలా ఉపయోగపడతాయి. ఉదాహరణకి బార్ చార్ట్. బార్ చార్ట్ అంటే అదేంటంటే వేర్వేరు ప్రొడక్ట్స్ అమ్మకాలు ఎంత వచ్చాయో చూపించడానికి ఉపయోగపడుతుంది. అదే లైన్ చార్ట్ తీసుకుందాం అనుకోండి. లైన్ చార్ట్ వచ్చేసరికి నెలల వారీగా లేదా సంవత్సరాల ప్రగతిని చూపించడానికి ఉపయోగిస్తాం. పై చార్ట్ వచ్చేసరికి టోటల్లో ఒక భాగం ఎంత శాతం చేసిందో చూపించడానికి యూజ్ చేస్తాం దీన్ని. ఉదాహరణకి budget distribution. Next map chart. Map chart వచ్చేసరికి జియోగ్రాఫిక్ డేటాను ప్రదర్శించడానికి, ఉదాహరణకు ఏ ప్రాంతంలో ఎక్కువ సేల్స్ జరిగాయో దాన్ని చూపించడానికి మ్యాప్ చార్ట్ని యూజ్ చేస్తాము. హీట్ మ్యాప్ డేటాలోని వేరియేషన్స్ని రంగుల ద్వారా చూపించేందుకు ఉపయోగపడుతుంది. ఎక్కువ వాల్యూ ఉన్న చోటు ఎక్కువ రంగులను కనిపిస్తుంది. అంతేకాకుండా scatter plot, Pie chart, Gantt chart, ఇంకా tree map, box and whiskers chart లాంటి మొత్తం 24 రకాల చార్ట్లు ట్యాబ్లూలో లభ్యమవుతాయి. ఇవన్నీ మనకు కేవలం సంఖ్యలే కాకుండా ఆ డేటా వెనక ఉన్న కథను చూపించేలా సహాయపడతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ట్యాబ్లూ ప్రొడక్ట్స్. ట్యాబ్లూలో ప్రొడక్ట్స్ ఉంటాయండి. ట్యాబ్లూలో మొత్తం 6 రకాల ఉత్పత్తులు అంటే ప్రొడక్ట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి ప్రత్యేక అవసరానికి అనుగుణంగా రూపొందించబడింది. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి ట్యాబ్లూ డెస్క్టాప్. ఇందులో ప్రధాన టూలు ఇది. ట్యాబ్లూ డెస్క్టాప్ అనేది ట్యాబ్లూలో ఇది ఒక ప్రధాన టూలు. మీరు విజువలైజేషన్లు, గ్రాఫ్లు, డాష్బోర్డ్లు సృష్టించడానికి దీన్ని ఉపయోగిస్తారు. ఇది ఆఫ్లైన్లో పనిచేస్తుంది. మీరు లైవ్ డేటాతో పనిచేయవచ్చు కూడా. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి ట్యాబ్లూ పబ్లిక్. ఇది ట్యాబ్లూలో ఉచిత వర్షన్. మీరు డేటాని విజువలైజేషన్లు సృష్టించి ఆన్లైన్లో పబ్లిక్గా పబ్లిష్ చేయవచ్చు. స్టూడెంట్స్ అయినా బిగినర్స్ అయినా దీన్ని ఎక్కువగా వాడతారు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి ట్యాబ్లూ ఆన్లైన్. ఇది క్లౌడ్ ఆధారిత ప్లాట్ఫామ్. మీరు డాష్బోర్డ్లు క్రియేట్ చేసి ఇంటర్నెట్ ద్వారా ఇతరులతో షేర్ చేయవచ్చు. ఇది సురక్షితమైన క్లౌడ్ హోస్టింగ్తో వస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి ట్యాబ్లూ సర్వర్. ఇది కంపెనీ అంతర్గతంగా డేటాను మల్టిపుల్ యూజర్స్తో పంచుకోవడానికి యూజ్ అవుతుంది. పెద్ద సంస్థల్లో IT teams దీన్ని వాడుతూ ఇతరులకు యాక్సెస్ ఇస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ట్యాబ్లూ రీడర్. ఇది రీడ్ ఓన్లీ టూల్. మీరు ఎడిట్ చేయలేరు, కానీ ఇతరులు చేసిన విజువలైజేషన్ను ఓపెన్ చేసి చూడవచ్చు. అంటే మీరు ఇక్కడ దీన్ని ఎవరైనా చేసిన దాన్ని చూడటానికి మాత్రమే వీలు ఉంటుంది. దాన్ని ఎడిట్ చేయడానికి మీకు యాక్సెస్ అనేది ఉండదు. ఆఫ్లైన్లో చూడాలనుకునే వారు దీన్ని వాడతారు. ట్యాబ్లూ ప్రెప్. ఇది ఒక డేటా క్లీనింగ్, డేటా ప్రిపరేషన్ కోసం ఉపయోగించే టూలు. మీరు రా డేటాని క్లీన్ చేసి, ఫార్మాట్ చేసి, అనలైజ్ చేయడానికి సిద్ధంగా చేయవచ్చు.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇన్స్టాలేషన్ ట్యాబ్లూ. ఇన్స్టాలేషన్ ట్యాబ్లూలో ఫస్ట్ మీరు ఇప్పుడు మనం ట్యాబ్లూని ఎలా ఇన్స్టాల్ చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఈ ప్రక్రియ చాలా సులభంగా ఉంటుంది, మీరు సులభంగా ఫాలో అవ్వగలరు. ముందుగా www.tableau.com అనే అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ ట్రై now అనే బటన్ను కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. తర్వాత మీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది, మీ వర్కింగ్ ఈమెయిల్ను నమోదు చేయండి. తర్వాత డౌన్లోడ్ ఫ్రీ ట్రయల్ బటన్పై క్లిక్ చేస్తే ట్యాబ్లూ సాఫ్ట్వేర్ ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. ఆ ఫైల్ డౌన్లోడ్ డబుల్ క్లిక్ చేస్తే సాధారణ ఇన్స్టాలేషన్ స్టెప్స్ ఫాలో అవుతుంది. చివరిగా ఒక చిన్న రిజిస్ట్రేషన్ ఫామ్ని నింపాలి. మీ పేరు కానీ, ఈమెయిల్ కానీ, సంస్థ పేరు లాంటివి ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత ఈ స్టెప్స్ అన్నీ పూర్తయిన వెంటనే మీరు 14 రోజుల ఫ్రీ ట్రయల్తో ట్యాబ్లూ డెస్క్టాప్ని వాడవచ్చు. మీరు ప్రొఫెషనల్ యూజర్ కాకపోతే లేక ప్రాక్టీస్ చేయాలనుకుంటే ట్యాబ్లూ పబ్లిక్ అనే ఉచిత వర్షన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది పూర్తిగా ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ సరికి thank you. ఇలాంటి టెక్నాలజీస్ టూల్స్ గురించి తెలుగులోనే సులభంగా నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే G&L Learning Zone మీకోసం ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ సమాచారం ఉపయోగపడుతుంది. మరియు మా ఛానల్ G&L Learning Zoneను subscribe చేయండి. ఏ వీడియోను కూడా మిస్ అవ్వకండి. మీకు ఏ టాపిక్ మీదైనా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి. మీ డౌట్కి సరైన సమాధానం అందించడమే మా లక్ష్యం. మీరు స్టూడెంట్ అయినా, ఉద్యోగి అయినా, డేటా నేర్చుకోవాలనుకునే ఎవరికైనా ఈ ఛానల్ మీకు నాలెడ్జ్ ఇచ్చే తెలుగు కంపానియన్ లాగా ఉంటుంది. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో.